నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే. చెరుకూరు వెంకటేశ్వర్లు.
చెరుకూరు వెంకటేశ్వరరావు గారు. ఇది మల్లారం గ్రామం. ఈ రోజు మీ వ్యవసాయ క్షేత్రంలో వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ మీద ఫీల్డ్లే పెడుతున్నాం.
మళ్ళీ
ఒక ఐదు వందల మంది వరకు పెడుతున్నాం.
బాగుంది.
మీరు ఎప్పుడు వేసారండి ఇది?
నాలుగు నెలలు అవుతుంది.
డేట్ ఏమన్నా ఐడియా?
డేట్
ఆగస్ట్ నెలలో వేసారు. ఓకే. ఇది నల్లరేగడి నేల.
నలభై ఐదు.
ఓకే. అచ్చు ఎట్లా పెట్టుకున్నారండి?
అచ్చు ముప్పై అండి.
ముప్పై ఆడుకు ఒక మొక్క పెట్టు సార్లు పెట్టుకున్నారు.
అడుగు సాలు తోట మాదిరి.
ఎట్లా ఉంది, ఎట్లా అనిపించింది మీకు ఇది?
పర్లేదండి, బాగుంది, బాగుంది.
ఇప్పుడు మందు కట్టలు ఎన్ని వేసి ఉంటారు? ఎంత మొత్తం ఎకరన్నర ఎకరన్నర వేసారు.
ఎకరన్నర ఎకరన్నర మీద ఇరవై కట్టలు వేసాం.
ఇరవై కట్టలు వేసారు. ఓకే. మందులు ఎట్లా, వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి?
ఆ వారానికి ఒకసారి రోజు పై మందులు కూడా తక్కువ. ఈ నల్లికి అనేది ఇంతవరకు కొట్ల,
ఓకే.
మామూలు మందులే కొట్టాం.
అంటే పెద్ద పెద్ద కాస్ట్లీ మందులు తక్కువ రేట్లోనే మంచి మంచి మందులే కానీ తక్కువ రేట్లోనే కొట్టుకున్నారు.
కాస్ట్లీ మందులు అయితే కొట్ల, కాస్ట్లీ మందులు కొట్ల.
ఓకే. ఇప్పుడు ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు?
మేము ఇరవై నుంచి ముప్పై వరకు అనుకుంటాం.
ముప్పై వరకు అవుతుంది. ఓకే. ఈ కాయ సెట్టింగ్ ఎట్లా ఉంది? దగ్గర దగ్గర కనుక కాయ బారు విషయంలో, కాయ లెంత్ విషయంలో ఎట్లా ఉంది?
ఆ కాపు అయితే దగ్గర దగ్గరకు ఉందండి, పర్లేదు నీటి మీద అయితే.
పోయిన సంవత్సరం వేశారు కదా, ఇదే రకం వేశారు.
ఇదే రకం వేసాం.
పోయిన సంవత్సరం మార్కెట్ తీసుకెళ్లారు ఈ రకం, ఎట్లా పోయింది మార్కెట్లో రేటు?
మార్కెట్ అయితే ఏంటంటే డౌన్ అయిందండి. ఏసీలో పెట్టాం, పద్దెనిమిది వేలు లెక్క అమ్మాం.
పద్దెనిమిది వేలు. జెండా పాట ఎట్లా ఉంది సార్? అది
జెండా పాట ఇరవై ఒకటి దాకా ఉంది ఆ రోజు.
ఇరవై ఒకటి దాకా ఉంది, పద్దెనిమిది వేలు పోయింది. మరి కారణం?
అంటే ఫస్ట్లో కోసినప్పుడు తర్వాత ఏసీలో పెట్టాం కాబట్టి ఏసీలో డౌన్ అయింది కాబట్టి పద్దెనిమిది వేలు లెక్క అమ్మాం.
అంటే కొత్త కాయకం ఇరవై ఒక్క వెయ్యి అంటే
ఇరవై ఒక్క వెయ్యికి అడిగితే ఇవ్వాల.
ఓకే ఓకే ఓకే. పోయిన సంవత్సరం ఎంత వేసారండి మొత్తం?
మూడు ఎకరాలు వేసాం.
మూడు ఎకరాలు వేసారు.
ఆ మూడు ఎకరాల మీద ఎనభై క్వింటాలు అయినాయి.
ఎనభై క్వింటాలు అయింది
ఈ పది క్వింటాలు పదిహేను క్వింటాల వరకు మళ్ళీ వస్తుంది. యాభై వద్దు అనుకుంటున్నాం, ఎకరన్నర మీద యాభై.
ఎకరన్నర మీద. ఓకే. నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఏన్కూరు మండలం టీఎల్పేట అండి మాది.
టిఎల్పేట. మీ పేరండి?
నా పేరు రామారావు అండి.
రామారావు గారు. ఇప్పుడు RAVI HYBRID SEEDS వాళ్ళది వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ అనే రకం ఇక్కడ ఫీల్డ్ చూడటానికి వచ్చారు మీరు. ఎట్లా అనిపించింది ఏంటిది?
కాపు దగ్గర కాపు అండి, చిక్కడి కాపు, నల్లి కూడా తక్కువ ఉంది, కాపు బాగుంది. ఇది వేసుకోదగ్గ విత్తనం. ప్రతి ఒక్క రైతు కూడా ఇది వేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు మీరు చాలా వేసి ఉంటారు కదా మీ చుట్టుపక్కల ఏరియాలో. ఇప్పుడు నల్లి ప్రభావం బాగుంది కదా, ఇది కొంచెం ఏమన్నా తర
అవును, నల్లి నల్లి ప్రభావం తక్కువ ఉంది. కాకపోతే దీన్ని నల్లి తట్టుకునే రకం. కాపు దగ్గర కాపు, చిక్కడి కాపు, కాయ కూడా సైజు బాగుంది, సైజు పొడుగుంది, ఎదుగుదల కూడా బాగుంది. అది
ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు ఇప్పుడు ఇది మీరు చూసారు కదా?
మేము చూసిన లెక్క ప్రకారం అయితే ఇది పాతిక రావచ్చు అండి.
పాతిక వరకు అవుతుంది.
చాలా బాగుందండి. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం.
ఓకే.
అండి.
నమస్తే.
ఇది మీ పేరండి?
కాకావత్ మహేష్.
మహేష్ గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
జన్నారం నుంచి.
జన్నారం, ఇక్కడ ఏం మండలం.
ఏనుకూరు మండలం.
ఓకే. ఆ. అయితే ఇప్పుడు వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ అనేది ఫీల్డ్ కొట్టడానికి వచ్చారు సార్ మీరు. ఇది ఎట్లా అనిపించింది మీకు? మంచి దీంట్లో ఏం మంచి అనిపించింది, ఎట్లా అనిపించింది?
బాగుందండి. నేను కూడా వేసాను.
ఆ, రెండు ఎకరాలు వేసారు.
నేను కూడా రెండు ఎకరాలు వేసాను.
ఎట్లా ఉంది సార్?
బాగుంది.
ఎంత అవ్వచ్చు ఇది?
అది థర్టీ ముప్పై క్వింటాలు వస్తుంది.
ఎకరం ఎకరం ముప్పై వరకు వస్తుంది.
ముప్పై వస్తుంది.
ఇప్పుడు ఇది ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఇది కూడా ముప్పై వస్తుంది.
అంటే ఇందులో మీకు ఏం మంచి అనిపించింది, ఎట్లా అనిపించింది?
కాపు కూడా కింద నుంచి కాపు ఉంది.
ఉమ్,
కాయ కూడా సైజు ఉంది.
ఉమ్, ఉమ్,
చిక్కటి కాపు. ఉమ్, నల్లి కూడా తట్టుకుంది, బాగానే ఉంది.
ఉమ్. మీ పేరండి?
వెంకటేశ్వర.
ఇంటి పేరు?
కుప్పాల.
ఉప్పాల వెంకటేశ్వర్లు గారు మల్లారం నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ అనే రకం చూశారు కదా, ఎట్లా అనిపించింది?
బాగుంది.
ఆ, అంటే ఎట్లా మంచి బాగుందంటే ఎట్లా చెప్పగలుగుతున్నారు?
మా కాపు బాగా వచ్చింది చివరికల్లా.
ఆ,
నల్లి శాతం కూడా కొద్దిగా తక్కువ ఉంది.
ఉమ్, ఓకే. ఇప్పుడు మీరు వేసారా తోట? ఎట్లా ఉంది?
సో
పర్వాలేదు. మీరు వేసిన మీరు వేసిన వెరైటీ బాగానే ఉందా? ఓకే. ఇప్పుడు మీ దానికంటే ఇది బాగుందా, ఇంకా అటు ఇటు ఉందా?
రెండు సాములు.
సమంగానే ఉన్నాయా? ఓకే ఓకే. ఎన్ని క్వింటాలు అవ్వచ్చు అనుకుంటున్నారు ఇప్పుడు?
ఈ పాతిక ముప్పై.
పాతి నుంచి ముప్పై లోపల అవ్వచ్చు. ఓకే.
నమస్తే అండి. బాగుంది.
మీ పేరు?
కుడిమెట్ల నరసరావు అండి.
నరసింహరావు గారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
జన్నారం అండి.
జన్నారం నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ డబల్ ఫైవ్ సెవెన్ వసుంధర అనే రకం చూసారు కదా, ఎట్లా ఉంది సార్?
చూసాను, బాగుందండి.
ఎట్లా అనిపించింది?
అలా మేము వేసుకోవచ్చు అండి. చూసిన మంచిగా ఉంది.
ఉమ్, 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 ఉమ్.
దగ్గర కాపు అసలు నల్లి కూడా తట్టుకుంది. ఏడు కాలానికి బాగుందండి. ఒకసారి తాలుగా కూడా లేదు. బాగుంది, కాయ దుక్కుంది, బాగుందండి.
ఎంత వచ్చు అనుకుంటున్నారు?
ఉమ్, ఇది ఇప్పుడు ముప్పై పైన అవుతుంది.
ఎంత వచ్చు అనుకుంటున్నారు అందాజుగా? ఉమ్, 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 ఉమ్,
ముప్పై పైన అయితే ముప్పై అయితే కదా బాగా ఇది చెట్టు హైట్ ఉంది. ఏందో మంచిగా బొత్త కట్టింది, బాగుంది, బుల్లైంది, బాగుంది. ఇప్పుడు కూడా కళ్ళ తప్పలా అది బాగుంది.
ఉమ్.
తోట వరకు వేసుకోవచ్చు, బాగుందండి.
ఓ- ఓకే ఓకే.
ఎందుకంటే రైతు రైతులు అబద్ధం చెప్పకూడదు, ఉన్న తోట చూసి చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
నేను నలభై సంవత్సరాలు తోట వేస్తాను.
ఉమ్,
తోట అయితే కాపు అయితే పర్లేదు.
ఉమ్,
ఇది సూటబుల్ అయింది ఈ నేల, సూటబుల్ అయింది.
ఉమ్,
అచ్చం నేల నేల సూటబుల్ అయితే దాసాపురం అండి. అది నేను అనేది విత్తనాన్ని బట్టి కూడా, భూమిని బట్టి కూడా సారా వేసుకొని తిరుగుతుంది.
ఇక్కడ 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 అన్ని నెలల్లో ఈ వెరైటీ వస్తుంది.
వస్తుందండి. ఈ నేల ఓపెన్ కదా సార్ మట్టి.
ఉమ్,
వచ్చి జనం అంతా ఖర్చు చేయరు.
ఉమ్.
ఈ నేల మట్టి చూస్తే దీని ఇది ఒక నేల మొత్తం నలుపులో నలుపు రకం నేల.
నలుపు రకం కూడా.
ఆ నేలను బట్టి మీరు విత్తనాలు స్పీడ్ ఇవ్వాలి.
మీ పేరండి?
మురళి.
మురళీ గారు. ఎట్లా అనిపించింది సార్ ఈ రకం?
పర్లేదులే, బాగానే ఉంది, హైట్ ఉంది, కాయ కూడా బాగానే ఉంది.
బాగా అనిపించింది. ఉమ్, ఉమ్. ఏ ఊరండి?
మల్లారం ఇక్కడే.
ఇక్కడ మళ్ళా. ఓకే. ఓకే. ఏ ఊరండి మీది? ఇమాం నగర్. ఆ, మీ పేరు?
రేకులాల్.
రేకులాల్. ఎట్లా ఉంది సార్ ఇది?
బాగుంది సార్.
ఆ, అంటే బాగుందంటే ఎట్లా చెప్పగలుగుతున్నారు?
చివరి దాకా కాసింది బాగుంది.
చివరిదా కాసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇత్తులు బాగా బాగుండయి, బారు కాయలు ఉండయి, బాగా చివరిదా కాపాడుది, చివరిదా కాపాడుది.
ఉమ్, ఉమ్.
చివరి దాకా పడ్డా.
ఓకే. ఇప్పుడు ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు ఇది?
ఇది ఎకరానికి వచ్చేసి ముప్పై దాకా అయింది.
ముప్పై
ముప్పై వరకు అవుతుంది.
ఇది వసుంధర రవి సీడ్స్ వాళ్ళ హైబ్రిడ్.
ఉమ్, ఓకే.
కట్టి శ్రీనివాసరావు
శ్రీనివాసరావు గారు ఏ ఊరు నుంచి వచ్చారు?
తలన్న
హల్వా నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం చూసారు కదా, డబల్ ఫైవ్ సెవెన్ అంటే ఆ,
బాగున్నది తోట. కాపు అసలు ఇంకా పది రోజుల నాడు ఉంది.
ఉమ్. చూసారా మీరు?
ఆ, మేము వచ్చింది అన్నయ్య పిలుచుకొచ్చిండు.
ఉమ్, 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 ఉమ్,
బాగుంది తోట మట్టికి. కొద్దిగా ఇక కొన్ని నల్లి ఆ, మరి ఇంక కొట్టాలండి, ఇంకేం కొడుతూ కొట్టి కొట్టి ఒక పది రోజుల నాడు నేను వచ్చింది.
ఉమ్. అదే పది రోజులు అయింది లేండి మందు కొట్టక. ఉమ్, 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 ఉమ్,
ఈ ఆడుతున్నా చివరిన మొత్తం పోతా పిందా బాగా కాసిన చివరితో అది
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఎంత అవ్వచ్చు?
ఈ ఎకరం కదా యాభై క్వింటాలు అయితే అయితే అండి.
ఉమ్, ఓకే.
రామారావు.
రామారావు గారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏర్లపడి.
ఏర్లపూడి నుంచి వచ్చారు. ఇప్పుడు వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ అనేది ఇక్కడ మల్లారం దగ్గర చూడటానికి వచ్చారు. ఎట్లా అనిపించింది మీకు ఇది?
పర్లేదు అనిపించింది.
ఆ, అంటే ఏ తీరుగా?
ఏ తిరిగి అంటే కాయ కలర్ బాగుంది, సైజ్ బాగుంది, కొద్దిగా నల్లికి కూడా తట్టుకునే
ఉమ్, ఉమ్, ఉమ్,
సీడ్ అని అనిపిస్తుంది.
ఉమ్. ఓకే,
మినిమం ఎకరానికి ముప్పై వేలు అనిపిస్తుంది.
ముప్పై వరకు ఇప్పుడు ఇప్పుడు వాటి వరకు అయితే అనిపిస్తుంది.
ఆ,
ఉమ్, ఓకే.
కాయ లాస్ట్ దాకా కూడా సైజు ఒకే రాగుంది.
ఉమ్. కదా సత్యం గారు ఎక్కడి నుంచి వచ్చారు?
సత్యం మల్లారం నుంచి.
మల్లారం నుంచి. ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా ఉంది?
బాగుంది,
బాగుందంటే ఎట్లా?
రంగు ఉంది, కాపు ఉంది, జొన్న.
ఉమ్.
చిక్కదానం
చిక్కదనం. ఓకే.
కాయ సైజ్ బాగుంది. కానీ మూడు చూసినాం కానీ
ఉమ్. ఎంత వచ్చు అనుకుంటున్నారు?
ఇది ఎకరానికి ముప్పై ముప్పై ఐదు ఆ మధ్యలో రావాలి.
ఆ, ముప్పై నలభై రాదులేండి, కానీ ముప్పై వరకు వస్తుంది.
ఆ? ఆ, ముప్పై ముప్పై ఐదు.
ఉమ్.
ముప్పై దాటపోతే ఇది ఇంకేముంది ఈ కాపుకి?
ఉమ్. ఉమ్. పేరండి?
కట్టి శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు, ఇక్కడ మల్లారమేనండి. ఓకే, ఇప్పుడు ఈ రకం చూశారు కదా, ఎట్లా ఉందండి?
అట్లా బాగానే ఉంది.
ఉమ్.
దగ్గర కాపు అంతా సౌంకాయలు మంచిగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఉమ్.
ఉమ్.
అన్ని సౌకాయలు ఒక చిన్నది పెద్దది కాకుండా అన్ని ఒక రకంగా ఉన్నాయి.
యూనిఫామ్ ఉంది.
ఉమ్.
ఉమ్.
బాగానే ఉంది, కలర్ కూడా బాగుంది.
ఉమ్. ఎంత వచ్చు అనుకుంటున్నారు అందాజుగా?
మరి ఈ ఎకరా ముప్పై అయితే ఉమ్.
ఇది ముప్పై వరకు అవుతుంది. ఓకే.
ముప్పై దాకా అవ్వచ్చు.
ఓకే.